K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 23వ తారీఖు జూన్ నెల 2025వ సంవత్సరం. విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తిథి త్రయోదశి, రాత్రి 8:52 వరకు. వారం సోమవారం. నక్షత్రం కృత్తికా నక్షత్రం మధ్యాహ్నం 2:20 వరకు. వర్జం రాత్రి తెల్లవారుజామున 5:19 నుంచి ప్రారంభం. ఈరోజు పర్వదినం మాస శివరాత్రి. త్రయోదశి సందర్భంగా ప్రదోషకాలంలో నందీశ్వరునికి రుద్రాభిషేకం జరుగుతుంది. అంతేకాకుండా స్వామివారికి మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో రుద్రహోమం నిర్వహించబడుతుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.